కెమెరాల కంట్రోల్ రూమ్, బందోబస్త్, భద్రతా ఏర్పాట్లను రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా బుధవారం స్వయంగా పరిశీలించారు. కర్నూలు నగర శివారు ఓర్వకల్లు మండలం నన్నూరు టోల్ ప్లాజా దగ్గర రాగమయూరి గ్రీన్ హిల్స్లో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ భారీ బహిరంగ సభ నిర్వహించనున్న సందర్భంగా additional DG N Madhusudan Reddy, IG Srikanth, Kurnool range DIG Koya Praveen, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్తో కలిసి రాష్ట్ర డీఐజీ ఏర్పాట్లను పరిశీలించారు. ప్రధాని మోదీ పర్యటించే ప్రదేశాల్లో హెలిప్యాడ్, బారికేడ్లు, వీఐపీ గ్యాలరీలు, కమాండ్ కంట్రోల్, రోడ్డు మార్గాలు, ట్రాఫిక్ మళ్లింపు, పార్కింగ్ ప్రదేశాలు తదితర ప్రాంతాల్లో పర్యటించి భద్రతా ఏర్పాట్లను డీజీపీ పరిశీలించారు. డీజీపీ వెంట డీఐజీలు కోయా ప్రవీణ్, సత్య యేసుబాబు, గోపీనాథ్ జెట్టి, సెంధిల్ కుమార్, ఫకీరప్ప, సీతారాం, ఎస్పీలు విక్రాంత్ పాటిల్, జగదీష్, కృష్ణకాంత్ షెల్కే, నచికేత్ విశ్వనాథ్, దీపికా పాటిల్, పరమేశ్వర్ రెడ్డి, చక్రవర్తి, శ్రీనివాసరావు, గంగాధర్రావు, ధీరజ్, సుమిత్ సునీల్, ట్రైనీ ఐపీఎస్ అధికారులు, అడిషనల్ ఎస్పీలు, డిఎస్పీలు ఉన్నారు.